Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ education updates ఏంటో ఈ వీడియోలో చూద్దాం. సో కాబట్టి ఖచ్చితంగా వీడియో ఎండ్ వరకు చూసి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. సో ఇక లైక్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసుకున్నట్లయితే ఇక్కడ చూడండి. సో గ్రూప్ సిలబస్ మార్పు అంటూ హెడ్లైన్ చూస్తున్నాం మనం. ఇంటర్వ్యూ విధానం పైన చర్చలు, మార్చిలోగా TGPSC సంస్కరణలు వ్యతిరేకిస్తున్న నిరుద్యోగులు. ఇక్కడ చూసినట్లయితే సో TGPSCలో సంస్కరణలు చేపట్టనున్నారా, పోటీ పరీక్షలు సహా గ్రూప్ సిలబస్ మార్చనున్నారా, కొన్ని అంశాలను తొలగించనున్నారా, గ్రూప్ 1 గ్రూప్ 2లో మళ్ళీ ఇంటర్వ్యూ విధానం తీసుకురానున్నారా అంటే అవుననే సంకేతాలు వెలువడుతున్నాయి. సిలబస్ సహా పరీక్షల విధానంపైన TGPSC అధ్యయనం చేస్తున్నట్లు తెలిసింది. సో మళ్ళీ గ్రూప్ 1 గ్రూప్ 2లో ఇంటర్వ్యూలు పెడితే ఎలా ఉంటుందనే అంశాన్ని సైతం అధికారులు పరిశీలిస్తున్నట్లుగా సమాచారం. సో కాగా పోటీ పరీక్షల సిలబస్ను 2015లో ఖరారు చేశారు. సో అప్పట్లో 25 మంది విషయ నిపుణులతో TGPSC కమిటీని ఏర్పాటు చేసింది. సో ప్రొఫెసర్ హరగోపాల్ కమిటీ చైర్మన్గా వ్యవహరించారు. ఈ కమిటీ పలు అంశాలపై కూలంకుషంగా చర్చించి పలు సిఫార్సులు చేసింది. సో అప్పటి నుంచే ఇదే విధానం అమలవుతుండగా తాజాగా సిలబస్ను మార్చే దిశగా అడుగులు పడుతున్నాయి. సో అయితే సిలబస్లో కొన్ని అంశాలను తొలగిస్తే ఆయా అంశాలను చదివిన వారికి నష్టం కలిగే అవకాశం ఉన్నది. సో ఇప్పటికే కొనుగోలు చేసిన పుస్తకాలు, మెటీరియల్ వృధా కానున్నది. సో కొత్త అంశాలను చేర్చితే మళ్ళీ కొత్తగా ప్రిపేర్ అవ్వాలంటే మరింత సమయం పడుతుంది. సో కొత్త పుస్తకాల కొనుగోలుతో పాటు కోచింగ్ సెంటర్లను ఆశ్రయించాల్సి ఉంటుందని నిరుద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో మనకు ఇది ఈరోజు మనకు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్. సో అయితే మనకి సిలబస్ అనేది సో మార్పు ఉండొచ్చు, కాకపోతే సిలబస్ పెంచే అవకాశం లేదు, ఇంకా తగ్గించే అవకాశం ఉంది. అయితే సిలబస్ అనేది ఒకవేళ చేంజ్ చేస్తే కనుక అప్పుడు మనకు సీరియస్ ఆస్పిరెంట్స్కి ఖచ్చితంగా నష్టం జరుగుతుంది. సో ఇది ఖచ్చితంగా TGPSC మైండ్లో పెట్టుకోవాలి. సో ఇది మనకు ఈరోజు అప్డేట్. సో మరొక అప్డేట్తో ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో చేసుకుందాం. సో ఈ వీడియో కనుక మీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.